Hi friends, mega D S C నుంచి పదకొండు వందల నలభై మూడు పోస్టులు మినహాయించాలి, ఆదేశాలు జారీ. జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ మీరు ఎక్కడిచ్చినటువంటి విషయాన్ని జాతీయ ఎస్సీ కమిషన్, ఎస్టీ కమిషన్ అండి, జాతీయ ఎస్టీ కమిషన్ ఆదేశాలు. సో ఇక్కడ అవుట్సోర్సింగ్లో చేస్తున్నటువంటి వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు, ప్రభుత్వం పట్టించుకోవాలా. నారా లోకేష్ గారు ముఖ్యమంత్రి వర్యులు, సో అలాగే మనకి విద్యాశాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి వర్యులు వీళ్ళందరికీ కూడా చెప్పారు, వినతి పత్రాలు ఇచ్చారు, దాదాపుగా నిరవధికంగా సమ్మె చేశారు. ఇవన్నీ చేసినా కేవలం మాకు మీరు మాట ఇచ్చారు, మాకు ఉద్యోగ భద్రత కల్పించమని ఆ పోస్టులను. సో ఎప్పుడైతే ఇన్ని చేసినా కానీ ఆ పోస్టులు మాకు ఇవ్వకుండా మెగా డిఎస్సిలో పోస్టులను చూపించారు. ఇప్పుడు మా పరిస్థితి ఎలా ఉందంటే రోడ్డు మీద పడిపోయాం, మా బాధ ఎంత అంత కాదు అని ఇక్కడ ఆల్రెడీ చేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ సిబ్బంది అయితే కనుక లబోదిబోమంటూ జాతీయ ఎస్టీ కమిషన్ దగ్గరికి వెళ్ళారు ఆఖరికి. దయచేసి మిత్రులారా, మీరు వాస్తవ విషయాలు తెలుసుకోండి. ఇక్కడేదో మేము సృష్టించింది మేము చెప్పేది కాదు కదా, సాక్షాత్తు కూడా చెప్పారు. ఇప్పుడు ఈ పోస్టులు మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వం ఇదే మెగా డిఎస్సిలో పదకొండు వందల నలభై మూడు పోస్టులు ఆల్రెడీ చూపించేశారు. వీళ్ళు మా పోస్టులను మినహాయించి మీరు ఇవ్వండి ఆదేశించారు. సో ఎస్టీ కమిషన్ ఇప్పుడు ఆదేశాలు ఇచ్చింది కనుక ఆదేశాలను వీళ్ళు పాటిస్తారా, ఆ ఆదేశాలను ఒకవేళ పక్కకు పెడతారా అన్నది తెలీదు, అది మనకు తెలియదు కదా. చూడండి, ఆంధ్రప్రదేశ్లో గిరిజన గురుకుల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ టీచర్ల సమస్య పరిష్కరించాలని కూటమి ప్రభుత్వాన్ని జాతీయ ఎస్టీ కమిషన్ ఆదేశించింది. ఈ విషయమై విచారణ చేపట్టిన కమిషన్ సభ్యుడు హుస్సేన్ నాయక్ సోమవారం ఏపీ ప్రభుత్వానికి పలు సూచనలు చేస్తూ తీర్పిచ్చారు. రాష్ట్రంలో నూట తొంభై గిరిజన సంక్షేమ గురుకుల విద్యాలయాలు, అందులో దాదాపుగా పదహారు వందల యాభై తొమ్మిది మంది ఉపాధ్యాయులు అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్నారు. వారిని కాంట్రాక్ట్ విధానంలోనికి మార్చి ఉద్యోగ భద్రత కల్పిస్తామని కూటమి నేతలు చెప్పారు. చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్, గుమ్మడి సంధ్యారాణి గారు ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం డిఎస్సి ద్వారా గిరిజన గురుకులను అవుట్సోర్సింగ్ పోస్టులను ఎసరు పెడుతూ ఆ పోస్టులను డిఎస్సి నోటిఫికేషన్లో చూపించడంతో వారంతా ఉద్యోగం కోల్పోయి రోడ్డున పడి పరిస్థితి ఏర్పడింది. దీంతో ఆందోళన చెందిన అవుట్సోర్సింగ్ టీచర్లు తమకు డిఎస్సి నుంచి మినహాయించాలని, కాంట్రాక్ట్ విధానంలోనికి మార్పు చేసి ఉద్యోగ భద్రత కల్పించాలంటూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులు లోకేష్, గుమ్మడి సంధ్యారాణితో పాటు అధికారులకు అనేక పర్యాయాలు కలిసి వినతులు అందించారు. ఫలితం లేకపోవడంతో ఏడాది ప్రారంభంలో దాదాపుగా నలభై ఆరు రోజుల పాటు నిరవధిక సమ్మె చేపట్టారు. అయినప్పటికీ ప్రభుత్వం స్పందించకపోవడంతో జాతీయ ఎస్టీ కమిషన్కు ఆశ్రయించారు. కమిషన్ విచారణ చేపట్టింది. మూడు వారాలకు మూడు వాయిదాలకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎవరూ విచారణకు హాజరు కాకపోవడంతో కమిషన్ సోమవారం తీర్పునిచ్చింది. గిరిజన అవుట్సోర్సింగ్ న్యాయపరమైన డిమాండ్లను అమలు చేయాలంటూ కూటమి ప్రభుత్వం ఆదేశించింది. ఇతర శాఖల్లో లేని విధంగా గిరిజన అవుట్సోర్సింగ్ పోస్టులను డిఎస్సిలో చూపించడం సరికాదని కమిషన్ అభిప్రాయపడింది. వారిని డిఎస్సి నుంచి మినహాయించి కాంట్రాక్ట్ పద్ధతిలోనికి మార్పు చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని ఆదేశిస్తూ జాతీయ ఎస్టీ కమిషన్ తీర్పు చెప్పింది. సో దయచేసి మిత్రులు, ఇదే విషయాన్ని గతంలో కూడా నేను పలు సందర్భాలు చెప్తే కొంతమంది నెగిటివ్గా మాట్లాడుకున్నారు, హేళన కూడా చేశారు. ఆఫ్కోర్స్ ఎవరేం చేసినా ఎప్పుడైనా న్యాయం ఉంటే అన్నీ గెలుస్తాయండి. సో ఇప్పుడు ప్రజెంటు ఈ నార్మలైజేషన్లో అభ్యర్థులు చాలా సతమతమే.